ప్లాస్టిక్ రహిత హిందూపురం మన అందరి బాధ్యత. హిందూపురంను ప్లాస్టిక్ రహిత పట్టణంగా తీర్చిదిద్దాలని మున్సిపల్ చైర్మన్ ఎం బలరామిరెడ్డి కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలో ప్లాస్టిక్ కవర్ల వాడకం విచ్చలవిడిగా జరుగుతోందన్నారు. ఇలా చేయడం వలన ప్లాస్టిక్ కవర్లు డీకంపోజ్ అవ్వకపోవడం వల్ల మనుషులకు, పశువులకు కూడా చాలా నష్టం వాటిల్లుతున్నది. కావున పట్టణ ప్రజలు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి డీకంపోజ్ కవర్లను ఉపయోగించాలని ఆయన కోరారు. లేని పక్షంలో మున్సిపల్ అధికారుల ద్వారా పట్టణంలో సోదాలు జరిపి ప్లాస్టిక్ కవర్లు వినియోగిస్తున్న వారిపై
మేము అందరం కూడా అన్ని చోట్ల తనిఖీలు చేసి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని ఈ మాధ్యమాల ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ సంచులలో కొన్ని ఆహార పదార్థాలు మూటగట్టి కొన్ని ఇండ్ల వాళ్ళు బయట వేయడం వల్ల అక్కడికి పోయి పశువులు ఆ ఆహారం కోసం తినడానికి పోయి దాంతోపాటు ఈ ప్లాస్టిక్ సంచులను కూడా అవి తింటున్నాయి. ఇటువంటి సందర్భాలలో కొన్ని పశువులకి ఎక్కువ మోతాదులో తిని అవి డైజెస్ట్ కాకపోవడం వల్ల అవి అనారోగ్యం పాలవుతూ ఉన్నాయి. అటువంటి వాటిని ఆపరేషన్ చేస్తే అక్కడి నుంచి దాదాపు పది పదహైదు కిలోల ప్లాస్టిక్ సంచులను తీయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి వారిని నివారించవలసిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి పైన, ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ సంచులు అమ్మేవారు కానీ కొనేవారు కానీ బాధ్యతగా వహించి అటువంటి పని చేయకుండా ఉంటే అన్నీ కూడా జంతువులు సురక్షితంగా ఉంటాయని తెలియజేస్తున్నాను. మన హిందూపురాన్ని మనమే ప్లాస్టిక్ రహిత హిందూపురుగా మార్చుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కొన్ని ఉన్నాయి, I am not plastic అని. ఇది బయోడిగ్రేడబుల్ అండ్ బయో డీకంపోజిషన్. ఇలాంటి సంచులు వాడడం వలన ఇవి డీకంపోజ్ అవుతాయి. కాబట్టి ఇలాంటివి మాత్రమే ఉపయోగించండి. కేవలం మీ లాభాపేక్ష కోసము మన హిందూపురాన్ని ప్లాస్టిక్ మయం చేయకుండా జంతువులను సంరక్షించాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. కాబట్టి నేను ఈ మీడియా ద్వారా సవినయంగా అందరికీ కోరుతా ఉన్నాను. ఇక మీదట తనిఖీలు కూడా ముమ్మరం చేయబడతాయి. కాబట్టి మీరు మన హిందూపుర పురపాలక సంఘానికి సపోర్టుగా నిలబడి మన హిందూపురాన్ని మనమే ప్లాస్టిక్ రహిత హిందూపురంగా తయారు చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ధన్యవాదములు.